సమాజంలో సేవ, సేవతో కలిగే తృప్తి జీవితంలో మరవలేని మధురమని ఆర్ఎస్కే ఫౌండేషన్ చైర్మన్ డాక్టర్ రూంపల్లి సంతోష్ కుమార్ అన్నారు. బుధవారం తాండూరు నియోజకవర్గం బషీరాబాద్ మండలం దామర్చేడ్ జెడ్పీహెచ్ఎస్ స్కూల్లో ఉపాధ్యాయుల దినోత్సవం పురస్కరించుకుని ఆర్ఎస్కే ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉపాధ్యాయులకు సన్మానం నిర్వహించారు. అదేవిధంగా ఫౌండేషన్ తరపున పాఠశాలకు పలు సామాగ్రిని ఉచితంగా అందజేశారు. ఈ సందర్భంగా రోంపల్లి సంతోష్ కుమార్ మాట్లాడుతూ ఆర్ఎస్కే ఫౌండేషన్ ద్వారా సమాజంతో సేవ అందించడమే లక్ష్యమన్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు తమ ఫౌండేషన్ తరపున సహకారం అందించడం జరుగుతుందన్నారు. విద్యార్థులు అభివృద్ధికి ప్రభుత్వ పాఠశాలలకు తోడ్పాటు అందించేందుకు కృషి చేస్తామన్నారు. అదేవిధంగా సమాజంలో సేవ చేయడం, ఆ సేవ ద్వారా వచ్చే అనుభూతి మరవలేని జ్ఞాపకమన్నారు. ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ సభ్యులు రఘునాథ్ రెడ్డి, సోమశేఖర్, సత్యవర్ధన్ రెడ్డి, దామర్చెడు శంకర్ స్వామి, పాఠశాల హెచ్ఎం, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
హెచ్ఎం సార్ రండి. ఓకే. మరియు వారి మిత్ర బృందంతో కలిసి సన్మానం చేస్తున్నందుకు మా పాఠశాల తరఫు నుంచి కృతజ్ఞతలు తెలుపుతూ ధన్యవాదాలతో thank you very much sir, thank you very much sir. అదేవిధంగా అభినందన ప్రశంస, thank you very much sir. మా పాఠశాల తరఫు నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్. గారికి సన్మానము సంతోష్ కుమార్ సార్ మరియు వారి మిత్ర బృందం మరియు శంకర్ పూజారి చేతుల మీదుగా జరుగుతున్నది కాబట్టి గట్టిగా చెప్పండి సార్. పిల్లలు ఇంత తొందరగా ఇంత యాక్టివ్ గా ఉన్నారు సార్. ఇంకా ఇంకా లెక్కలు చెప్తూ ఎక్కిళ్ళు రాకుండా లెక్కలు చెప్పే మాస్టర్ మా మ్యాథ్స్. దానం చేసే కృష్ణుడి చేతిలో వెన్న, నువ్వు లేకుంటే ఈ కార్యక్రమం నిండు సున్నా. అందుకనే అన్న ఓ మార్చి మనం ఇచ్చినాం. పిల్లలు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. సన్మానం చేశారు కాబట్టి ధన్యవాదాలతో మీ ఫౌండేషన్.
చెప్పడంలో మర్చిపోయాను. మేము మా సంస్థ వాసవి క్లబ్ కానీ, వైశ్య ఫెడరేషన్ కానీ, తర్వాత మా ఆర్యవైశ్య కానీ ఎవరు చేయని సాహసోపేతంగా ప్రతి వేసవిలో 3 నెలల పాటు ఉదయం 12 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు నిరంతరంగా రాగి అంబలి, మజ్జిగ స్వయంగా మేమే తయారు చేసి, మా తమ్ముడు ఆగిరి మహేష్ కుమార్ స్వయంగా ఆయననే ప్రిపేర్ చేస్తుంటే ఆయన చేతులతో చేసి ఎన్నో వందల మందికి దాహాన్ని తీర్చాడు. అయితే అది ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, నేను ఒక 3-4 డేస్ బ్యాక్ ఇక్కడికి వచ్చినప్పుడు ఒక పెద్ద ఆయన, ముసలాయన, నేను షాప్ దగ్గర ఇక్కడ స్వీట్ హౌస్ దగ్గర ఆగితే ఆయన అరే తాండూరులో సౌకర్యం, తాండూరులో సౌకర్యం అంటే అప్పుడు ఆ కార్యక్రమాలు చేసేటప్పుడు మనం అనుకుంటాం ఎంతో మంది తాగుతుంటారు, ఎంతో మంది పోతుంటారు, మనల్ని ఎవరు గుర్తుపెట్టుకుంటారులే అనుకుంటాము. స్వయంగా ఆ రోజు ఆ ముసలాయన చేతు నువ్వు నీ దగ్గర నేను అంబలి తాగినా అని చెప్పి ఆయన వచ్చి ఎంత సంతోషపడుతున్నాడంటే అప్పుడు అర్థమైంది, అంటే మనం చేస్తున్న సేవ, మనం అందిస్తున్నది తప్పకుండా అది కింది స్థాయి వరకు చేరి వారు ఆ రోజు అన్నప్పుడు ఎంత సంతోషం అనిపించింది అంటే నాకు, మేము ఎండలో ఎంత కష్టపడ్డా కూడా ఒక 10 మందికి దాన్ని తీరుస్తున్నామంటే చాలా సంతోషకరం అనిపించింది. అలా గుర్తుపెట్టుకొని నాలుగు సుమారు దగ్గర దగ్గర 5 సంవత్సరాలు అయింది నేను ఆ పెద్ద ఆయనకు చేసి, అంటే మా దగ్గర అంబలి తాగి 5 ఏళ్ల తర్వాత కూడా ఆయన గుర్తుపెట్టుకొని చెప్పడం చాలా సంతోషకర విషయం అని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తాను.
అర్ష మొలలతో బాధపడుతున్నారా? ఇక చింతించకండి. బంటారం బస్వరాజ్ ఆయుర్వేద చెట్టు మందు ఇచ్చి మీకు సంపూర్ణ విముక్తిని అందిస్తుంది. 3 రోజుల్లోనే ఫలితాలు కనిపిస్తాయి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. రక్తం కారుట, వాపు, చీము మరియు అన్ని రకాల అర్షమొలల బాధలకు చెట్టు మందు ఇచ్చి చికిత్స చేయబడును. 100% ఫలితాలు గ్యారంటీ. ఆయుర్వేద చికిత్సలో ప్రకృతి సిద్ధమైన మూలికలతో తయారు చేసిన చెట్టు మందును ఉపయోగిస్తే మీ సమస్యకు శాశ్వతంగా పరిష్కారం దొరుకుతుంది. చెట్టు మందుకు సంప్రదించండి. Bantaram Baswaraj, cell number 9550548375, Chincholi road, Saint Mark's school దగ్గర, చెరువెంట ఈశ్వరుని గుడి రోడ్, తాండూర్, వికారాబాద్ జిల్లా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.